హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త వేతన సవరణ సంఘం PRC ఏర్పాటు అమలు తేదీ ఖరారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై స్పష్టత కరువైంది. జనవరిలో ప్రభుత్వం వేగంగా ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పటికీ ఐదు నెలలు గడుస్తున్న ఆ దిశగా ఎటువంటి ముందడుగు పడలేదు. ఈ నేపథ్యంలో గత వేతన సవరణల అనుభవాలు, ప్రస్తుత జాప్యానికి గల కారణాలు, సామాజిక మాధ్యమాల్లో చెలరేగుతున్న పుకార్లపై పూర్తిగా తెలుసుకుందాము. ప్రభుత్వ ప్రకటన మరియు హామీ. ప్రకటన తేదీ పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు. ప్రకటించిన వారు కేంద్ర మంత్రి మంత్రివర్గం తరపున మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు ప్రకటించారు. అలాగే ప్రభుత్వ హామీ, గతంలో వేతన సంఘాల ఏర్పాటుకు ఆరు నెలల సమయం పట్టేదని, కానీ ఈసారి ఈ ప్రక్రియను వేగవంతం చేసి త్వరలోనే ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. పే కమిషన్ నిర్మాణం, సభ్యుల ఎంపికపై తమకు ఇప్పటికే ఒక స్పష్టమైన అవగాహన ఉందని, సుమారుగా నలభై మంది ఉద్యోగులను వివిధ కేటగిరీల నుంచి కమిషన్లో చే పనిచేయడానికి తీసుకుంటామని కూడా మార్చిలో ప్రకటించింది. గత వేతన సంఘాల ఏర్పాటుపై ఒక చిన్న విశ్లేషణ. ఎనిమిదో వేతన సంఘం జాప్యాన్ని అర్థం చేసుకోవడానికి గత రెండు వేతన సంఘాల ఏర్పాటు ప్రక్రియను పరిశీలిద్దాము. ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్ వివరము. ఆరో వేతన సంఘము, ఏడో వేతన సంఘం, eighth P R C, eighth C P C. So అమలు తేదీ వచ్చేసి మనకు ఆరో వేతన సంఘం వచ్చేసి జనవరి ఒకటి రెండు వేల ఆరు, ఏడో వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల పదహారు, ఇక ఎనిమిదో వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రభుత్వ ప్రకటన జూన్ రెండు వేల ఆరు డ్యూ డేట్ తర్వాత. సో ఏడో వేతన సంఘం విషయంలో ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల పదమూడు అంటే రెండు పాయింట్ ఐదేళ్ల ముందుగానే ఈ ప్రకటన ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎనిమిదో వేతన సంఘానికి చూసుకున్నట్లయితే ఒక సంవత్సరం ముందుగా అంటే పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదున అయితే ప్రకటించారు. ఇక అధికారిక ఏర్పాటు అక్టోబర్ రెండు వేల ఆరులో ఆరో వేతన సంఘం అధికారికంగా ఏర్పాటు కాగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఏడో వేతన సంఘము ఇంకా ఎనిమిదో వేతన సంఘం అమలు జరగలేదు, ఏర్పాటు జరగలేదు. ప్రకటన ఏర్పాటు మధ్య సమయం సో ఐదు నెలలు తీసుకున్నాయండి. ఆరో వేతన సంఘానికి మరియు ఏడో వేతన సంఘానికి ప్రకటన చేసిన ఐదు నెలల్లో అయితే ఏర్పాటు చేశారు. సో ఎనిమిదో వేతన సంఘానికి ఐదు నెలలు అయితే దాటిపోయింది, జాప్యం అయితే జరిగింది. ఇక చైర్మన్ ఆరో వేతన సంఘానికి జస్టిస్ బిఎన్ శ్రీకృష్ణ, ఏడో వేతన సంఘానికి జస్టిస్ ఏకే మాథూర్. ఇక ఎనిమిదో వేతన సంఘానికి ఇంకా తెలియరాలేదు. రిపోర్టు సమర్పణ వచ్చేసి ఆరో వేతన సంఘం రెండు వేల ఎనిమిది మార్చి, ఏడో వేతన సంఘం వచ్చేసి పంతొమ్మిది నవంబర్ రెండు వేల పదహైదు. ఇంకా ఎనిమిదో వేతన సంఘం రిపోర్ట్ అయితే రాలేదు. కీలక సిఫార్సులు: ఆరో వేతన సంఘంలో పే బ్యాండ్, అలాగే గ్రే పే గ్రేడ్ పే విధానము. ఏడో వేతన సంఘంలో పే మ్యాట్రిక్స్ విధానాన్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘంలో ఏమి ఇంట్రడ్యూస్ చేస్తారనేది అయితే తెలియాల్సి ఉంది. విశ్లేషణ: చారిత్రకంగా చారిత్రకంగా ఆరో వేతన సంఘం మినహా మిగతా అన్ని కూడా డ్యూ డేట్కు కనీసం ఏడాదిన్నర ముందే ఏర్పాటయ్యాయి. ఆరో వేతన సంఘం ఆరో సిపిసి ఏర్పాటు డ్యూ డేట్ తర్వాత పది నెలల వరకు జరగడం ఒక అసాధారణ ప్రక్రియ. ఏడో వేతన సంఘం చాలా ముందుగానే ప్రకటించిన అధికారిక ఏర్పాటు మాత్రం ఐదు నెలల సమయం పట్టింది. ప్రస్తుతం ఎనిమిదో సిపిసి ఆర్పిఆర్సి విషయంలో కూడా జరిగిన ప్రకటన జరిగి ఐదు నెలలు దాటినా కూడా ఏర్పాటు జరగలేదు. ప్రభుత్వం త్వరగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదనేది స్పష్టమవుతోంది. సామాజిక మాధ్యమాల్లో పుకార్లు మరియు వదంతులు. వేతన సంఘం ఏర్పాటులో జాప్యం జరుగుతున్న కొద్దీ సామాజిక మాధ్యమాల్లో పుకార్లు ప్రవాహమై ఎక్కువైంది. ఈ వదంతులు ఉద్యోగుల్లో అనవసర ఆశలను, ఆందోళనను సృష్టిస్తున్నాయి. ప్రచారంలో ఉన్న కొన్ని అవాస్తవాలు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఖరారైంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు ఉంటుంది ఉంటుందట, కానీ రెండు పాయింట్ ఐదు ఏడు కాదట అని కొన్ని ప్రముఖ పత్రికలు సైతం కథనాలు ప్రచురిస్తున్నాయి. అలాగే కనీస వేతనం లీక్. కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలకు పెరుగుతుంది అని లెక్కతో సహా ప్రచారం చేస్తున్నారు. ప్రతికూల ప్రచారాలు. అసలు డిఏ కట్ చేస్తారట, జీతాలు కూడా వస్తాయో రాదో అని ఉద్యోగులను భయపెట్టే పోస్టులు కూడా వస్తున్నాయి. కానీ వాస్తవం ఏమిటి అంటే వేతన సంఘం ఇంకా ఏర్పాటే కాలేదు. చైర్మన్, సభ్యులు ఎవరో కూడా ఇంకా తెలియరాలేదు. ఉద్యోగ సంఘాల నుంచి వినతులు స్వీకరించనే లేదు, చర్చలు జరపలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్, కనీస వేతనం వంటివి ఎలా ఖరారవుతాయి? ఇది పూర్తి అసాధ్యము. మరి ఇటువంటి పుకార్లు ముఖ్యంగా జాతీయ సమ్మె వంటి కార్య కార్యక్రమాల నేపథ్యంలో ఉద్యోగులను తప్పుదోవ పట్టించడానికి, వారిలో గందరగోళం సృష్టించడానికి కొందరు మేధావులు ఉద్దేశపూర్వకంగా వ్యాప్తి చేస్తున్నారు. ప్రస్తుత జాప్యానికి కారణాలు ఏమై ఉండవచ్చు అంటే, ప్రస్తుతం ప్రభుత్వం అధికారికంగా గణన కారణాలు చెప్పనప్పటికీ కొన్ని అంశాలను అంచనా వేయవచ్చు. ఏంటంటే అంతర్జాతీయ పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, యుద్ధ వాతావరణం వంటి ప్రభుత్వ ప్రాధాన్యతలను ప్రభావితం చేసి ఉండవచ్చును. రెండవది ఆర్థిక భారము. వేతన సంఘం సిఫార్సుల వల్ల ప్రభుత్వ ఖజానాపై పడే భారం, భారీ ఆర్థిక భారాన్ని అంచనా వేయడంలో ప్రభుత్వం నిమగ్నమై ఉండవచ్చు.
ఇక మూడోది పాత సిఫార్సుల అమలు. ఏడవ వేతన సంఘంలోని కొన్ని అనామలీస్ ఇంకా పరిష్కారం కాకపోవడం కూడా ఒక కారణమై ఉండొచ్చు. సో ఏది ఏమైనా కూడా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చడంలో జాప్యం జరుగుతున్న మాట వాస్తవమే. కారణాలు ఏమైనప్పటికీ ఈ ఆలస్యం ఉద్యోగులలో అనిశ్చితి పెంచుతోంది. ఈ సమయంలో ఉద్యోగులు, పెన్షనర్లు సామాజిక మాధ్యమాలలో వచ్చే నిరాధారమైన వార్తలను నమ్మకుండా అధికారిక ప్రకటనల కోసం వేచి ఉండడం ఉత్తమం. పే కమిషన్ ఏర్పాటు కాకుండా దాని సిఫార్సులపై ఊహాగానాలు చేయడం కేవలం కాలయాపన తప్ప మరొకటి కాదు. ప్రభుత్వం త్వరగా స్పందించి వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి ఉద్యోగుల ఆందోళనకు తెరదించాలి అనైతే ఆశిద్దాము. సో ఇది ఫ్రెండ్స్, ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు గల ఆలస్యానికి గల కారణాలైతే ఇవైతే ఉన్నాయి. ఏవైతే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయో మనకు మినిమం బేసిక్ పే వచ్చేసి ముప్పై నాలుగు వేల చిల్లర, ఇవన్నీ కూడా మనకు ఎగ్జాక్ట్ వాల్యూలు అయితే కాదు. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత అయిందంట అని చెప్పేసి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కానీ మనకు నివేదిక సమర్పించిన తర్వాత వచ్చేదే వాస్తవము, వాస్తవమైనటువంటి ఈ యొక్క నిజమైన గణాంకాలు అవుతాయి.